నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఎలాంటి సమస్యనైనా సరే తీర్చగలిగే వారాహి నవరాత్రులు అండి. అంటే ఇప్పుడు జరగబోయే ఈ గుప్త నవరాత్రులు నిజంగా మనం ఎలాంటి కష్టాన్నైనా సరే మనసులో అనుకొని అమ్మవారికి గనక ఖచ్చితంగా చేయవలసిన ఒక రెండే రెండు విషయాలు ఉన్నాయండి. ఈ రెండు విషయాలు చేస్తూ మన కోరికని మన కష్టాన్ని గనక అమ్మవారి దగ్గర చెప్పుకుంటే నిజంగా ఈ నవరాత్రుల లోపలే మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. అంటే వచ్చే ఇప్పుడు ఆరో తారీఖు నుంచి మనకి గుప్త నవరాత్రులు మనం మనకి మొదలవుతున్నాయి. అంటే పదిహేనో తారీఖు వరకు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా మనం దీపారాధన చేయాలాక, మధ్యలో ఆటంకాలు వస్తే ఏం చేయాలి, అసలు మనం చేయవలసిన విధానం ఏంటి అనేది కూడా చాలామంది అడుగుతున్నారండి. ఇంకా అలాంటి వాళ్ళందరి కోసము ఈ వీడియో అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇప్పుడు వచ్చే ఈ వారాహి నవరాత్రుల వల్ల మన కష్టాలన్నీ కూడా తొలగించుకోగలిగే సమయం అనేది ఆసన్నమైంది అని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాలని మనం కూడా ఎదురు చూస్తున్నామండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. మనకి వచ్చే ఆరో తారీఖు నుంచి అంటే శనివారం నుంచి మనకి ఈ వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయండి. ఈ వారాహి నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు కూడా మనం పూజ చేయాలా అక్క, అసలు వారాహి అమ్మవారికి పూజ చేయాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలనే సందేహం అనేది అందరికీ ఉందండి. నిజంగా తొమ్మిది రోజులు అంటే లేడీస్కి చాలా వరకు కూడా ప్రాబ్లం కదాక. తొమ్మిది రోజులు కంటిన్యూస్గా మనం చేయలేకపోతే, అంటే మధ్యలో ఏదైనా ఆటంకాలు వస్తే, ఒకవేళ పీరియడ్స్ వస్తే వచ్చినప్పుడు మనం ఎలా అక్క చేయటం, అసలు వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నప్పుడు మన ఇంట్లో నాన్ వెజ్ అనేది వండుకోవచ్చా అనే సందేహం అనేది అందరికీ ఉంది. నాన్ వెజ్ వండడం మట్టుకే కాకుండా మేము వంట చేసేవాళ్ళు చెయ్యొచ్చా, అసలు ఇంట్లో వండొచ్చా, నేను నాన్ వెజ్ తిననక్క, మా అత్త మామల కోసం నేను చేయాల్సి వస్తుంది, అసలు చేసుకోవచ్చా అనే సందేహం అనేది అందరికీ ఉందండి. వాళ్ళందరికీ కూడా ఒకే ఒక విషయం అండి, మీరు ఈ తొమ్మిది రోజులు కూడా మన ఆటంకాలు లేకుండా మనం చేయగలము అని అనుకున్నప్పుడు మీరు స్టార్ట్ చేసి ఏదైనా ఒక కష్టం కోసం మీరు ఈ సమస్య అనేది నాకు ఈ వరా వారాహి నవరాత్రుల సమయంలో నాకు తీర్చండి అమ్మా అని చెప్పి మీరు అమ్మవారి దగ్గర ఒక గట్టి సంకల్పం చేసుకొని వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా, అంటే ఆటంకం అంతా కూడా మనకి ఈ నెలంతా కూడా ఎలాంటి ఆటంకము లేదు, పీరియడ్స్ అన్నీ కూడా అయిపోయాయి మనకి అని అనుకున్న వాళ్ళు, చేసుకోగలము అని అనుకున్న వాళ్ళు తొమ్మిది రోజులు కూడా మీరు స్టార్ట్ చేసుకోండి. అంటే ఆరో తారీఖు నుంచే స్టార్ట్ చేసుకోండి. అక్క లేదక్క మేము ఒక మూడు రోజులు మటుకు నవరాత్రులు చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఆటంకాలు వచ్చినప్పుడు మనం చేయలేదు అని అంటే అమ్మవారు ఏమి మన మీద కోప్పడరండి, వాళ్ళు ఆవిడ ఏమి మన మీద అలగరనమాట. చాలామంది భయపడే ఒక విషయం అండి, మనకి ఏంటంటే లేడీస్కి ఈ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అటువంటి టైంలో మనం ఖచ్చితంగా చేయలేము కాబట్టి మనం ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు. నిజంగా ఆ ఆటంకాలన్నీ అయిపోయిన తర్వాత, పీరియడ్స్ అయిపోయిన తర్వాత మీరు ఆ రోజు ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతూ ఉంటే ఆ రోజు పదో తారీఖు తర్వాత అయినా సరే మీరు లాస్ట్ చివరి మూడు రోజులైనా సరే, లేదంటే మధ్యలో ఉన్న మూడు రోజులైనా, ఐదు రోజులైనా, ఏడు రోజులైనా, తొమ్మిది రోజులైనా సరే వారాహి నవరాత్రులు చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎవ్వరూ కూడా ఇలాంటి అవకాశాన్ని, అంటే ఎలాంటి సమస్యనైనా ఈ వారాహి నవరాత్రుల సమయంలో తీర్చగలిగే శక్తి అనేది అమ్మవారికి ఎక్కువగా ఉంటుందండి. మామూలు రోజుల్లో మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నప్పుడు తీర్చినప్పుడే తీర్చిన అమ్మవారు ఇలాంటి సమయంలో ఇంకా ఎక్కువ శక్తితో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మూడు రోజుల పాటైనా సరే మీరు చేయవలసింది ఏంటి అని అంటే రెండే రెండు విషయాలు ముఖ్యంగా మనం తెలుసుకోవాలండి. అది ఏంటి అని అంటే అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా రోజు మనం పూజ గదిలో అంటే ఫోటో ఉన్నా లేకపోయినా సరే మీరు నా నార్మల్గా మీ మొబైల్లో ఏదైనా సరే ఫోటో, అమ్మవారి ఫోటో డౌన్లోడ్ చేసుకొని అది చూస్తూ అయినా సరే పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో ఫోటో ఉంటే మంచిది. ఆ ఫోటోను ఒక్కసారి మీరు తుడిచి చక్కగా బొట్లు పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని చక్కగా పువ్వులతో అలంకరించుకొని రోజు వెలిగించే దీపారాధన తప్ప మా వెలిగించే దీపారాధన రోజు వెలిగించండి అంతే. దానితో పాటు మీరు అమ్మవారికని విడిగా ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపంతో పాటు పక్కన నైవేద్యంగా బెల్లం ముక్కను మీరు పెడితే చాలండి. బెల్లము ప్లస్ మనకి ఒక రెండు లవంగాలని మనం అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలు. లవంగాలు ఉంటే పెట్టండి, లేదంటే అమ్మవారికి బెల్లం ముక్క విశేషం అనమాట. దీపారాధన లవంగ ఈ బెల్లం ముక్క అనేది విశేషం. అంతేకాకుండా ఇంకా రెండు విషయాలు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అని అంటే ఖచ్చితంగా అండి ఆ మూడు రోజులు మనం నవరాత్రులు చేస్తున్నాము, పూజ చేసుకోవాలి ఈ రోజు అని అనుకున్నప్పుడు మీరు నా నాన్ వెజ్ తినకుండా చేసుకోవాలి అని చెప్పి మీరు మొక్కుకుంటే అమ్మవారి దగ్గర అమ్మ మేము ఇలాగా పూజ చేస్తాము అని అనుకున్నప్పుడు నాన్ వెజ్ చేయకండి. నాన్ వెజ్ తినకుండా ఉండి చేయగలిగితే చేయండి. లేదక్క మా ఇంట్లో కంపల్సరీ కానీ నా మనసులో మటుకు పూజ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు మీరు వాళ్ళకి చేసి వండి పెట్టండి. పెట్టిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోండి. చక్కగా ఇల్లు తుడుచుకునేటప్పుడు ఆ నీళ్ళలో ఏం చేస్తారనంటే కొంచెం పసుపు కల్లుప్పు వేసి ఇల్లంతా కూడా చక్కగా ఆ మూడు రోజులు కూడా తుడుచుకోండి. పొద్దున్నే లేసేసి దీపారాధన చేసి తర్వాత మీరు వండుకోవచ్చు నాన్ వెజ్ అనేది. ఆ తర్వాత మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ ఇల్లు తుడుచుకోండి. ఎందువల్ల అంటే రాత్రి మధ్యాహ్నం ముందు రోజు మనం నాన్ వెజ్ చేసాం కాబట్టి చక్కగా తర్వాత రోజైనా సరే ఇల్లంతా చక్కగా శుభ్రంగా తుడిచేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ మూడు రోజులు తప్పనిసరిగా మనం ఇంట్లో ధూపం వేయాలండి. అంటే సాంబ్రాణి పొగని మనం వేసుకోవాలి. ఎలాంటి సాంబ్రాణి పొగ అయినా పర్వాలేదు. చాలామంది బొగ్గులు ఉంటే బొగ్గులతో రెడీ చేసుకున్న సాంబ్రాణి పొగ వేస్తారు. లేదంటే మనకి రెడీమేడ్గానే సాంబ్రాణి వేసుకునే వస్తువులు దొరుకుతున్నాయి కాబట్టి అలాంటివైనా తీసుకొచ్చి ఈ మూడు రోజులు కూడా సాయంత్రం పూట ఎప్పుడు కూడా అండి అమ్మవారికి దీపారాధన అనేది మీరు పొద్దున పూట అయినా చేయొచ్చు, రాత్రి పూట సాయంత్రం పూట ఈ ధూపం అనేది వేయండి. లేదు సాయంత్రం మాకు కుదరదక్క అని అనుకున్న వాళ్ళు పొద్దున పూట అయినా సరే మూడు రోజులు ఏదో ఒక సమయంలో ఇలాగ సాంబ్రాణి పొగ ఇంట్లో వేయటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ రెండు విషయాలు ఖచ్చితంగా ఇల్లు శుభ్రంగా నాన్ వెజ్ వండుకున్నా వండుకోకపోయినా సరే మీరు చక్కగా మూడు రోజులు కూడా ఐదు రోజులు మీరు ఎన్ని రోజులు పూజ చేస్తే అన్ని రోజులు ఇల్లు శుభ్రంగా చక్కగా తుడుచుకోండి. పసుపు కల్లుపు వేసి ఆ తర్వాత సాంబ్రాణి పొగను వేసుకోండి. ఒక దీపాన్ని మటుకు అమ్మవారికి వెలిగించండి. ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఈ విషయాలు మటుకు మనం తెలుసుకుంటే చాలండి. ఇంకా ఆ తర్వాత మన ఎక్స్ట్రా ఇంకా ఏదైనా వండి పెట్టగలం నైవేద్యంగా అని అనుకున్న వాళ్ళు అది మన ఇష్టం అనమాట. మనం అమ్మవారికి దుంపలు నైవేద్యంగా పెట్టచ్చు, ఇంకా పాయసం కానీ కేసరి కానీ మీ ఇష్టం అనమాట. మీరు ఏదైతే మీరు చేయగలరో అవన్నీ కూడా మనం చేయొచ్చు అనమాట అండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.